పరిగి మాజీ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారికి, పరిగి నియోజకవర్గ మాజీ ప్రజాప్రతినిధులందరికీ, పార్టీ నాయకులకు అందరికీ, సీనియర్ నాయకులకు అందరికీ, పత్రికా మీడియా మిత్ర సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. మీరు గత నెల 15 రోజుల నుంచి లగచర్లలో జరిగిన ఘటన అంతా చూస్తూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పుడు కేసులు పెట్టి రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే లగచర్ల దాడి ఘటనలో నా మీద తప్పు కేసు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. ముఖ్యమంత్రి చేసింది ఏంటంటే 37 రోజులు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందిన తప్ప ఏం చేసింది ఏం లేదు ఆయన. ఆ రోజు చూసినారు మీరు కూడా, అరెస్ట్ అయిన రోజు ఎక్కడ కూడా అరెస్టు వారెంట్ లేకుండా పొద్దున మార్నింగ్ నేను వాకింగ్ పోయిన టైంలో 7 గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి అరెస్ట్ వారెంట్ లేకుండా, ఎఫ్ఐఆర్లో పేరు లేకుండా అక్రమంగా అరెస్ట్ చేసి ఒక రౌడీనో ఒక దొంగను అరెస్ట్ చేసినట్టు తీసుకుపోయి డీటీ సెంటర్లో పెట్టి అక్కడి నుంచి పరిగి తీసుకుపోయి పరిగి నుంచి 4 గంటల ప్రాంతంలో కొడంగల్ హాస్పిటల్ తీసుకుపోయినారు. అప్పటి వరకు కూడా నా పైన ఎఫ్ఐఆర్ కాపీ లేదు, నేను కేసులో లేను. అప్పటికే సురేష్ అనే వ్యక్తి A1లో సురేష్ అనే A1 పెట్టి ఆల్రెడీ రిమాండ్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ తయారు చేసినారు. ఎక్కడ నా పేరు లేకుండా తీసుకుపోయి అక్రమంగా అరెస్ట్ చేసేసి పరిగి కొడంగల్ హాస్పిటల్లో అప్పుడు నన్ను ఎఫ్ఐఆర్ కాపీ కేసు చేయడం, 4 గంటల ప్రాంతంలో నా మీద కేసు పెట్టేసి ఎఫ్ఐఆర్ కాపీ చేయడం, అరెస్ట్ అయిన కాపీ నాకు ఇవ్వడం, రిమాండ్ రిపోర్ట్ మీద అక్కడ సిగ్నేచర్ తీసుకున్నారు. నేను అడిగాను పోలీసులను, మరి రిమాండ్ రిపోర్ట్ ఏంది, అరెస్ట్ వారెంట్ కాపీ ఏంది, చదువుకోవడానికి ఇవ్వండి అంటే కూడా ఇవ్వకుండా 10 నిమిషాల్లో జడ్జి ముందుకు పోవాలి, జడ్జి గారు వెళ్ళిపోతారని తొందర పెట్టేసి హాస్పిటల్లో సిగ్నేచర్ తీసుకొని జడ్జి గారి ముందర నన్ను ప్రొడ్యూస్ చేసినారు. ఆ రిమాండ్ రిపోర్ట్లో నెక్స్ట్ డే చూస్తే జైలుకు పోయిన తర్వాత కేటీఆర్ గారు చెప్పినందుకే నేను దాడి చేయించిన అనే విషయాన్ని నేను చూసినాను. అక్కడ పేపర్ ద్వారా, న్యూస్ పేపర్ ద్వారా, మా ఫ్యామిలీ కుటుంబం వచ్చినప్పుడు, ములాఖాత్కి వచ్చినప్పుడు వారి ద్వారా తెలుసుకొని నేను షాక్ గురయ్యాను. నాతోని పోలీస్ అధికారులు ఎవ్వరు కూడా అడగలే. డిటిటి సెంట్రల్ ఎస్పీ గారు వచ్చారు, ఐజీ గారు వచ్చారు. అక్కడ ఒక విషయం కూడా ఒక్కటి కూడా నేనే వాళ్ళని అడిగాను, మరి ఎందుకు అరెస్ట్ చేసారు సార్ నన్ను, అరెస్ట్ వారెంట్ లేకుండా ఎఫ్ఐఆర్ల పేరు లేకుండా ఎట్లా అరెస్ట్ చేశారని నేనే ప్రశ్నిస్తే పైకేళ్ళ ఆదేశాలు ఉన్నాయి చేసినామని చెప్పారు తప్ప అక్కడ ఏ సమాధానం చెప్పలే. అట్లా ఎఫ్ఐఆర్ కాపీలో కేటీఆర్ గారి పేరు పెట్టి జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే నేను జైల్లో చూసిన తర్వాత.